చంద్రబాబు సార్కున్న ఇంకో ముద్దు పేరు హైటెక్ సీఎం, విజనరీ సీఎం అని పిలుచుకుంటారు అభిమానులు. సారు కూడా ఎప్పటికప్పుడు టెక్నాలజీకి తగ్గట్టు అప్డేట్ అయితేనే ఉంటాడు. టెక్నాలజీ వాడడం మొదలు పెడితే మనకంటే బాగా ఎవ్వరు వాడలేరు అని అనిపిస్తుంది ఇప్పుడు. వరద బాధితులను కాపాడేందుకు ఏపీ సర్కార్ ఎసోంటి ఇగ్రం చేస్తుందో చూసిరా పోర్రి.
టెక్నాలజీని తెంపు లేకుండా వాడకంలో బాబు సారు అందరికంటే ఒక్క అడుగు ముందే ఉంటాడని తెలుసు కదా అందరికీ. ఇక దానికి తగ్గట్టే ఇక వరదలు వచ్చినప్పుడు జనాలు మునిగిపోకుండా కాపాడి బయటకు తీసుకొచ్చేటందుకు రోబోటిక్ లైఫ్ జాకెట్ను రంగంలో దింపింది ఏపీ సర్కారు. ఇంతకుముందు వీటిని విశాఖపట్నం అసలు బీచ్లో పట్టుకొని వచ్చి పెట్టిర్రు ఆడ మునిగిపోయేటోళ్ళని కాపాడేటందుకు. ఇక ఇప్పుడు విజయవాడ వరదలు కూడా జనాలను బయటకు తీసుకొచ్చేటందుకు వీటిని పట్టుకొచ్చిరట. అగో ఇవి ఎట్లా పని చేస్తాయి ఈ అన్నలు చూపిస్తురు చూడుర్రి. ఒడ్డు మీద ఉన్న మనిషి డ్రోన్ ఆపరేట్ చేసినట్టే రిమోట్ తోటి కటకలు ఒత్తుకుంటా ఈ రోబో జాకెట్ మిషన్ని ఆపరేట్ చేస్తుంటాడు. కొట్టుకపోతున్న వాళ్ళు దాన్ని పట్టుకుంటే చాలిగా మంచిగా తేలుకుంటే ఇట్లా ఒడ్డుకు తీసుకొస్తుంది. అదే మంచిగున్నది కదా. అన్ని సర్కార్లు కూడా ఇసొంటివి తెప్పించి పెట్టుకోవాలి. ఇట్లా ఆపత్తి కాలంలో మస్తు అకెరకొస్తాయి. ఇక ఈ తీరులో టెక్నాలజీ వాడకంలో బాబు సార్ మరి నిజంగానే అందరికి ఆదర్శంగా నిలుస్తున్నాడు కదా అని ఈ వీడియో చూసిన నెటిజన్లు కూడా కామెంట్లు చేయబట్టిర్రు సోషల్ మీడియాలో.